నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో తార్ రోడ్ ఫేసింగ్ గల భూమితోటి మీ ముందుకు వస్తున్నాను. ఇక ల్యాండ్ విస్తీర్ణం చూస్తే మొత్తం ఎనిమిది ఎకరాల భూమి అండి. ఈ ఎనిమిది ఎకరాల భూమి కూడా తార్ రోడ్డుకి ఆనుకుని ఉంటుంది. అలాగే ల్యాండ్ మొత్తం ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ల్యాండ్ ప్రజెంటు బీడుగా ఉంది. షేప్ వచ్చేసరికి ఎల్ షేప్ ఉంటుందండి. ఇక లొకేషన్ పరంగా చూస్తే వరికుంటపాడు మండలం, నెల్లూరు జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. మీకు ధర చూస్తే ఒక ఎకరం ధర ఎనిమిది లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే మాట్లాడుకోవచ్చండి. మీకు తార్ రోడ్డుకి ఇంత తక్కువ ధరలో ఉన్నటువంటి ల్యాండ్ ఎక్కడ దొరకదు. ఇక టైటిల్ పరంగా చూస్తే క్లియర్ టైటిల్. మీకు ఈ భూమి కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే ఈ ల్యాండ్లో ఫుల్ వాటర్ కూడా పడే అవకాశం అయితే ఉంది. Thank you.